ప్రస్తుత రెండు సమస్యలు మన అందరిని పాడు చేస్తున్నాయా. ఒకటి ఈగో, రెండు నాకు అన్ని తెలుసు. ఒక పెద్దాయన జ్యోతిష్యం చెప్పడానికి ఓ చెట్టు క్రింద కూర్చొని బోర్డు పెట్టుకున్నాడు. ఒకతను ఏదో ఊరు వెళ్లడానికి అక్కడ బస్టాప్ ఉంటే వచ్చి నిల్చున్నాడు. అటు ఇటూ చూస్తూ, నీ గురించి నాకు తెలుసు, నీ విషయాలు అన్ని చెప్పగలను అనే పెద్దాయన బోర్డు చూశాడు. వీడికి నా గురించి తెలుసా సంస్కారం పెద్దాయన్ని వీడు అనేశాడు. చాలామందిలో లోపం ఇదే. ఎదుటి వ్యక్తి గురించి తెలుసుకోకుండా అరే ఇటకి అని అమర్యాదగా మాట్లాడేస్తారు. వీళ్లకి ప్రపంచమంతా తెలిసినట్లు, లోకం గురించి మొత్తం తెలిసిపోయినట్లు. బస్ వచ్చేలోపు వెళ్లి ఒకసారి పరీక్షిద్దాం అనుకుని వెళ్లి ఎదురుగా కూర్చొని తన గురించి చెప్పమన్నాడు. పుట్టుపూర్వోత్తరాలు అన్ని చెప్పాడు. దెబ్బకి షాక్ అయ్యాడు. వీడికి నేను బాగా తెలుసనుకుంటా అందుకే అన్ని చెప్పాడనుకుని మొహానికి మాస్క్ వేసుకుని వస్త్రాలు మార్చుకుని మళ్లీ వచ్చి మళ్లీ చెప్పమన్నాడు. మళ్లీ ఉన్నది ఉన్నట్లు చెప్పాడు. స్నేహితుడిని పంపాడు. ఎవరి స్నేహితుడో కూడా చెప్పాడు. పెద్దాయన ఇతడిని పిలిచి, నువ్వు నన్ను పరీక్షించాలని నానాయాతనలు పడుతున్నావ్. నువ్వు వెళ్లాల్సిన బస్ వెళ్లిపోయింది, నీ ఇంటర్వ్యూ పోయింది అన్నాడు. మళ్లీ షాక్. మనం అవసరమైన విషయాల కంటే అనవసరమైన విషయాల మీద దృష్టి పెట్టి కాలాన్ని, పనులని చెడగొట్టుకుంటూ వెర్రిపట్టినట్లు అన్ని నాకే తెలుసు, ఒకడు మాట మనం వినేది ఏంటి, నాకు ఎవరూ అక్కర్లేదు, నాకాళ్ల మీద నేను నిలబడగలను అనే అహంకారంతో జీవితాన్ని పాడు చేసుకుంటున్నాం. ఒకరితో పనిలేదు, ఎవరు ఎన్నుకుంటున్నారో అక్కర్లేదు. కానీ నీకంటూ ఒక పని, ఒక లక్ష్యం ఉన్నాయిగా. కనీసం వాటిలో నైపుణ్యం సంపాదించుకోవడానికి సలహాలు తీసుకోవాలి. పెద్దల్ని సంప్రదించి మంచి చెడు తెలుసుకోవాలి. ఒకడు ఎలాంటివాడో తెలుసుకోవడానికి కనీసం వాడి ఆలోచనలు, భావాలు తెలుసుకోవాలి. ఎవరైనా ఏదైనా చెబుతుంటే పూర్తిగా విని తరువాత మాట్లాడాలి తప్ప అన్ని నాకు తెలుసుకుంటే ఏమి తెలుస్తుంది, ఎలా తెలుస్తుంది? సోషల్ మీడియాలో, యూట్యూబ్లో కూడా ఒకడు చెప్పిందే విని నమ్మేది. మొదట వినడం తెలియాలి. విన్న విషయాన్ని గ్రహించి మంచి చెడు బేరీజు వేసుకోవాలి. అర్థం కాకపోతే పెద్దల ద్వారా తెలుసుకోవాలి. జ్ఞానం చాలా ముఖ్యం. అంత తేలికగా ఒక పట్టాన అర్థం కాదు. ఒక వ్యక్తి గొప్పోడయ్యాడంటే ఎన్నో ఆటుపోట్లకు గురైతేనే ఆ స్థాయికి వచ్చాడు. రాత్రికి రాత్రే గొప్పోడవ్వడు ఎవడు అయినా నిలవదు. కౌన్ బనేగా కరోర్పతితో స్లమ్ కుర్రాడు కోటి గెలిచి ఏడాదిలోపు బికారి అయ్యాడు. ఏదైనా అందుకోవడం ఒక ఎత్తు, నిలబెట్టుకోవడం ప్రతిభ.